Nepal లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. Nepal రాజధాని అయిన Kathmandu లో శౌర్య ఎయిర్లైన్స్ కి చెందిన ఒక విమానం అయితే టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో పక్కనే ఉన్న ఫెన్సింగ్ ఢీకొట్టి దాదాపు పద్దెనిమిది మంది మృతి చెందినట్లుగా తెలుస్తుంది. సో విమానంలో మాత్రము పంతొమ్మిది మంది ఉన్నారు, కానీ అందులో ఒక పైలట్ మాత్రమే బ్రతికి బయటపడ్డాడని అధికారులు వెల్లడించారు. అతన్ని ఆసుపత్రికి తరలించగా అసలు విమానము ఎందుకు సాంకేతిక లోపం వల్ల ఫెన్సింగ్ ఢీకొట్టిందా లేదంటే రన్వే పై ఏమైనా ఉందనే కోణంలో పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్టయితే విమానంలో ఇంతకుముందు కూడా చాలా విమాన ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నాయి. సో విమానం ఎక్కాలంటే కూడా నేపాలీలు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో విమాన ప్రమాదంలో ఇప్పటికే చాలా మంది ప్రాణాలు కోల్పోయారని కూడా ఆ దేశ ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పద్దెనిమిది మందిలో దాదాపు నలుగురు మాత్రమే ఎవరు ఎక్కడి నుంచి వచ్చారైతే అధికారులు గుర్తించారు. ఆ మిగిలిన పద్నాలుగు మంది కోసం అయితే వారి ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే విమానం ప్రమాద సమయంలో అయితే పంతొమ్మిదిలో పద్దెనిమిది మంది చనిపోవడం అయితే తీవ్ర కలకలం రేపుతుంది. సో రానున్న రోజుల్లో మరి విమాన ప్రమాదం ఎలాంటి జరగబోతుంది, అసలు ఏంటైన కారణాలు అయితే అధికారులు వెల్లడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము మరొకసారి Nepal లో ఈ విమాన ప్రమాదంపై అయితే దేశవ్యాప్తంగా అయితే చర్చ అయితే జోరుగా కొనసాగుతుంది.